ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను బ్రదర్ నేను నిడదవోలు నుంచి.
ఓకే.
టోర్నమెంట్ పెడుతున్నా అని చెప్పారు మన వాళ్ళు, చర్చి పెట్టేవాళ్ళు పెడుతున్నారా? ప్రిపేర్ అవుతున్నారా మీరు అందరూనే? బ్రదర్ బాగున్నా? ఏమన్నా బాగున్నా బ్రదర్? బాగున్నా? ఎవరు
అంటే వచ్చింది మనోడు.
సపోర్ట్ చేయండి బ్రదర్. ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. మన నిడదవోలు నియోజకవర్గంలో మనకి స్పోర్ట్స్ కాంప్లెక్స్ లేదు ఇప్పటి వరకు.
అవును, లేదన్న.
ఉందా మనకి? చాలా ఇబ్బంది పడుతున్నాం మన వాళ్ళందరూ కూడా. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గ్యారంటీగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ రెడీ చేస్తాను, మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి.
పక్కాగా అన్న.
రెండోది ఏంటంటే మన నిడదవోలు నియోజకవర్గంలో మన మండలం నుంచి కానీ మన టౌన్ నుంచి కానీ ఇప్పటివరకు ఎవరు ఎమ్మెల్యే పోటీ చేయలేదు. ఏమన్నా చేశారా?
చేయలేదన్న.
అసలు మన ఏరియా నుంచి ఇప్పటి వరకు ఎవడో కూడా ఎమ్మెల్యేకి రాలే. పేరుకే మన నిడదవోలు నియోజకవర్గం కానీ మన నిడదవోలు పుట్టి పెరిగినోడు ఎవడో కూడా ఇప్పటివరకు ఎమ్మెల్యేకి పోటీ చేయట్లేదు. నేను చేస్తున్నాను, నాకు ఎలాంటి రాజకీయ భేదాలు వర్గ భేదాలు లేవు. ఈ జనాలు ఏంటంటే రాజకీయాలు అన్నీ మనం పులుగుతూ ఉంటారు, అవునా కదా బ్రదర్? మనం నిజంగా నిజాయితీగా పనిచేద్దామన్నా ఎవడో ఒకటి మనల్ని కెలుగుతూ ఉంటారు, అవునా కదా?
పక్కన.
మనం కేర్ చేయదు బ్రదర్. ఎందుకంటే అలా చేసే పదిహేను సంవత్సరాలు అయింది మన నియోజకవర్గం విడిపోయి, ఎందులోంచి? కొవ్వూరు నుంచి. ఏ రోజన్నా మనకు ఒక్క ఇప్పుడు ఎవరికో యాక్సిడెంట్ అయిన తాడిమల్లిలో మనం నిడదవోలు హాస్పిటల్ తీసుకెళ్తా ఏమంటారు? అక్కడి నుంచి రాజమండ్రి తీసుకెళ్ళమంటారు. ఎంతమంది దా మార్గ మధ్యలో చనిపోయారన్న రికార్డు తెస్తే మనం వీధికి ఒక స్టోరీ ఉంది. అలాగా పదిహేను సంవత్సరాల నుంచి ఒక హాస్పిటల్ పెట్టలేకపోయారా?
ఉందన్న. లేదన్న.
ఎమర్జెన్సీ వింగ్ ఎంత అవుద్ది? మహా అయితే ఐదు కోట్లు అవుద్ది, అంతేనా? మహా అయితే ఐదు కోట్లు అవుద్ది దానికి ఎమర్జెన్సీ వింగ్కి. ఆ ఐదు కోట్లు కూడా పెట్టి ఒక ఎమర్జెన్సీ హాస్పిటల్ పెడితే ఎంతమంది ప్రాణాలు కాపాడుతాం మనం? చాలా మంది ప్రాణాలు కాపాడుతాం. నేను అంటే ఊరినే చెప్పట్లా, నా రాజకీయం కోసం నాకు ఓట్ల గురించి చెప్పట్లా. నేను అందరిని ఏమన్నా అంటే నేను ఓడిపోవడానికే నాకు ఓట్లు ఏంట్రా బాబు అంటున్నాను. నేను నేను ఓడిపోతాను సరే, వాళ్ళిద్దరు పెద్దోళ్ళు, అటుపక్క టీడీపీ ఇటుపక్క వైసీపీ, వాళ్ళిద్దరు ధనబలం ముందు వాళ్ళ అంగబలం ముందు నేను చిన్నోడినే, కానీ నేను ఓడిపోతాను అయినా కానీ నాకు ఓటేయండి. ఎందుకంటే నేను ఓడిపోవడానికి ఓటేయమంటున్నా, ఎందుకంటే మన బలం లోకల్ ఫీలింగ్ అనేది పోనీ నాకు ముప్పై వేలు ఓట్లు వచ్చినాయి, ఇరవై వేలు ఓట్లు వచ్చినాయి అనుకో తమ్ముడు, ఎవడంటాడు ఏదో ఓట్లు విడ విడగొట్టడానికి వేస్తానంటారు. అసలు ముందు మన నిడదవోలు బలం కోసం మనం ఒక ఇరవై వేలు ఓట్లు వేస్తామంటే ఒక ఇరవై వేల మంది నిడదవోలుకి ఏదైనా చేయాలని చెప్పేసి ఓటేసినట్టే కదా అందరూ. మన లోకల్ ఫీలింగ్ గురించి మాట్లాడుతున్నాను నేను, మన లోకల్ డెవలప్మెంట్ గురించి. ఈ రోజు మీరు అందరూ కూడా నేను నేను ఓడిపోవడానికి ఓటేయండి నాకు. నేను అర్థమైందా? నేను గెలవడానికి పక్కనట్టే, నేను ఓడిపోవడానికి ఓటేయండి బ్రదర్. బాగున్నారండి? నేను హానెస్ట్గా ట్రై చేస్తున్నాను తమ్ముడు. దీంట్లో అసలు నాకు ఎలాంటి వేరేం లేదు. మనకు కావాల్సింది ఇప్పుడు నేను ఇవన్నీ మాట్లాడుతాను కాబట్టి వాళ్ళు కూడా రేపటి నుంచి క్యాన్వర్స్లు ఇవే మాట్లాడతారు. ఏది ఎమర్జెన్సీ హాస్పిటల్ పెడతా అంటారు, పోనీ పర్లేదు, ప్రాబ్లం లేదు. అర్థమైందా నీకు? అట్లీస్ట్ వాళ్ళు కూడా మాట్లాడడానికి మనం, నేను ఇప్పుడు ఇంత గట్టిగా క్యాన్వాసింగ్ చేస్తున్నాను. ఏది నిడదవోలుకి హాస్పిటల్ లేదు, కాలేజీలు లేవు మనకి, ఏది ఒక పాలిటెక్నిక్ కాలేజ్ లేదు, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేదు, ఆడపిల్లలు చదువుకోవడానికి కానీ కుర్రోళ్ళు చదువుకోవడానికి ఒక పీజీ కాలేజ్ లేదు. ఉందా పీజీ కాలేజ్ మనకి? ఏ పక్కనున్న తాడేపల్లిగూడెంలో పాలిటెక్నిక్ కాలేజ్, ఎన్ఐటి, పీజీ అన్ని కాలేజీలు ఇచ్చారు. అంటే అక్కడ ఉన్న సమర్థనమైన నాయకులు వాళ్ళు ఎవరు, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు తెచ్చుకున్నారు ఆ కాలేజీలు. అవన్నీ ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం పెట్టినవి కాదు, ఈ పదిహేను ఏళ్ళు పెట్టినయే. పాలిటెక్నిక్ కాలేజ్ ఐదేళ్ళు ఆరేళ్ల క్రితం శాంక్షన్ అయిందండి. ఎన్ఐటి ఈ పది సంవత్సరాల్లో పెట్టింది. అది కూడా కనీసం మన నిడదవోలు కాలేజ్ ఇప్పుడు ఆడవాడు అంటాడు, మొన్న మన నిడదవోలు కుర్రాడే అన్న ఎన్ఐటి స్టేట్ లో ఒకటే వద్దని ఆ మాత్రం నీకు తెలియదా, రెండోది ఎలా ఎత్తారు? రే బాబు నేను రెండో దాని గురించి మాట్లాడలే. ఎన్ఐటి ఆ పెట్టిన ఎన్ఐటి ఆల్రెడీ డెవలప్ అయిన తాడేపల్లిగూడెంలో కాకుండా అన్డెవలప్డ్ అయిన నిడదవోలులో పెట్టేసుగా.
ఇప్పుడు ఎన్ఐటి మన ఊర్లోకి వస్తే ఎంత బాగుంటుందండి. ఎంతమంది బయట ఊరు నుంచి వస్తారు, మన ఊరు కుర్రోళ్ళు చదువుకుంటారు, మనకి దానివల్ల పనులు పెరుగుతాయి. అలాగే మనకు ఇండస్ట్రీస్ కారిడార్ లేదు, ఉందా మనకి ఇండస్ట్రీస్ కారిడార్? ఎవరైనా మనం నిజంగా పని చేయి ఇక్కడ చదువుకుంటాం, టెక్నికల్ గా చదువుకుంటాం అయితే కువైట్, దుబాయ్ పోవాలి మనం వెల్డింగ్ పనులకి ఈ పనులకి. లేకపోతే మన కుర్రోళ్ళందరూ, నేను మొన్న నాకు చాలా బాధ వేసింది, ఎస్టీ కాలనీలో ఒక అబ్బాయి, ఆయన వాలీబాల్ మీ అందరూ తెలిసే ఉంటది, నేషనల్ ప్లేయర్ అంట అతను. ఏం చేస్తున్నావు అన్నా అంటే నేను పెయింటింగ్ పని చేస్తున్నా అన్నాడు. ఏ అన్నా అంటే ఏం చేస్తా ఉన్నా ఆ వాలీబాల్కి నేను పైకి వెళ్ళాలంటే నాకు డబ్బులు కావాలి, ఈ లోపల కుటుంబం నేను పోషించాలి కదండి బ్రదర్ వాళ్ళని, దానికోసం ఆయన పెయింటర్ కింద అయిపోయాడు. మీకు అర్థమైందా? సో నేనైతే హానెస్ట్ గా nidadavole డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నా, మిగతా వాళ్ళు కూడా రేపు నుంచి ఇదే మాట్లాడాలి. ఎందుకంటే కంపల్సరీ వాళ్ళు మాట్లాడితేనే వాళ్ళకి రేపు పొద్దున్న ఓట్లు పడితేనే అర్థమైపోయింది ఆల్రెడీ. రేపు నుంచి మిగతా ఎవరు వచ్చినా కానీ మీతో అదే మాట్లాడతారు. మీరు కూడా వాళ్ళ దగ్గర ఆ ప్రామిస్ తీసుకోండి. ఏముంది, ఎవరు నెగ్గితే మనకు nidadavole డెవలప్ అవ్వాలి మనకి, అర్థమైందా? నాకు మాత్రం ఓడిపోవడానికి ఒకటేయండి నాకు. వెళ్ళొస్తాను బ్రదర్, వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను thank you. నేను నగ్గితే మాత్రం నేను ప్రామిస్ చేస్తున్నాను, స్పోర్ట్స్ కాంప్లెక్స్ అన్నిటికన్నా ముందు హాస్పిటల్, ఎమర్జెన్సీ హాస్పిటల్. వెళ్ళొస్తాను brother, thank you thank you.